నూతన సంవత్సర వేడుకలు అందరికీ ఒకేలాగా ఉండవు. కొందరికి సంతోషాన్ని మిగిలిస్తే కొందరికి దుఃఖాన్ని మిగిలిస్తాయి. అది ఎలాగో తెలుసుకుందాం. వేర్వేరు ప్రమాదాల్లో నలుగురి దుర్మరణం, మరొకరి పరిస్థితి విషమం. దండేపల్లి గ్రామం బెజ్జూరు కొత్త సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాల్సిన తరుణంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో నలుగురు యువకులు దుర్మరణం చెందారు. రెండు ద్విచక్ర వాహనాలు ప్రమాదాలు కావడం గమనార్హం. కుమరం భీం జిల్లా చింతల మానేపల్లి మండలం దిందా గ్రామానికి చెందిన మొస్రం సాయి కుమార్, వయసు 20 సంవత్సరాలు, మంగళవారం తన చిన్నమ్మ ఇంటికి బెజ్జూరు మండలం ఇప్పలగూడకు వచ్చాడు. ఇదే గ్రామానికి చెందిన నైతం అజయ్, వయసు 20 సంవత్సరాలు, అతనితో కలిసి ద్విచక్ర వాహనంపై మొగవెల్లి గ్రామానికి వెళ్ళారు. అక్కడ మిత్రుడు ఆత్రం షణ్ముఖను కలుసుకొని ముగ్గురు బైక్పై ఇప్పలగూడకు వస్తున్న క్రమంలో వాహనం అదుపు తప్పి కింద పడ్డారు. సాయి కుమార్, అజయ్లు అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన షణ్ముఖను మంచిర్యాల ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతని పరిస్థితి విషమంగా ఉంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలానికి చెందిన జిల్లపల్లి పవన్ కళ్యాణ్ మరియు మందరాజు మంగళవారం రాత్రి కడెం జలాశయం వద్ద కాలువ మీద వంతెనను ఢీకొని నీటిలో పడి మృతి చెందారు. పవన్ కళ్యాణ్ మరియు మందరాజు మరికొందరు కలిసి ద్విచక్ర వాహనాల్లో ఊట్ల అడవి ప్రాంతంలో విందు చేసుకోవడానికి వెళ్ళారు. అక్కడ నుంచి తిరిగి వస్తుండగా దండేపల్లి ద్విచక్ర వాహనం అదుపు తప్పి వంతెనను ఢీకొనడంతో కడెం జలాశయం కాలువలో పడ్డారు. బలమైన గాయాలు కావడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఫ్రెండ్స్, నూతన సంవత్సర వేడుకలు చాలామందికి విషాదాలు మిగిలించవచ్చు, చాలామందికి సంతోషాన్ని మిగిలించవచ్చు. ఏదేమైనా మన జాగ్రత్తలో ఉండడం మనం మంచిది. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరు ఏమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.